నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని పొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళలాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి కోరానిడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. నా మానసమందెదో తడుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. అంతలోనే ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తల్లి, ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి, జాతీయత దిద్ది తీర్తుము తదీయ కర్మములలోని స్వేచ్ఛమై నూయలూగుచున్ మురియుచుందుము ఆయువు తీరినంతనే. హాయిగ కన్నుమూచెదము ఆయమ చల్లని కలివేళ్లపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేమింకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు, మేము బొంట్ల నేత్రాలకు హాయి గూర్తుము, స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము తుంపబోకుము, తల్లికి బిడ్డకు వేరు సేతువే.
ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది, ప్రభు, పూలు దారాలతో గొంతు కురి బిగించి, పూలు దారాలతో గొంతు కురి బిగించి, గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకట దయలేని వారు మీ అడువారు. పాపం మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులని మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే మా యౌవనమెల్ల కొల్లగొని ఆపై చీపురుతోడ చిమ్మి మా అమ్మ అవల పరబోతులు కదా, నరజాతికి నీతియున్నదా? ఓ ఈ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి, అందమును హత్య చేసెడి హంతకుండ మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ అని దూషించడి పూలకనీయ కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలి గైకొనియు నాపై కరుణశ్రీ రేఖలు ప్రసరింపచేయుము.
అయితే ఈ పుష్పవిలాపం అన్నదాన్ని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాశారు. ఇది మనం వేరే వేరే పర్పస్లకి వాటిలన్నింటినీ వాడేయడం వల్ల ఈ పుష్పాలు విలపిస్తాయన్న దాంతో రాశారు ఆయన. కానీ మనం వాటిని మంచి పనికి అంటే పరమేశ్వర సేవకి ఉపయోగించినట్లయితే అవి వాటి గమ్యాన్ని అవి చేరుకున్నాయన్న సంతృప్తితో మనం స్వామి ప్రసాదంగా మనం వాడుకోవచ్చు. అలాగే మా ఇంట్లో పూసే ఈ పువ్వులన్నీ కూడా ముందర స్వామివారి సేవకు వెళ్ళి స్వామివారి పాదపద్మాలను తాకిన తర్వాత ఆయన ప్రసాదంగా మేము తీసుకుని ఏమైనా వాడతాం తప్పించి ఇంట్లో వేరే పర్పస్కి డైరెక్ట్గా వాడేయడం జరగదు. ఆ విధంగా చేసినట్లయితే అంటే మనం వేరే మన లౌకికమైన కార్యక్రమాలకి వాడుతున్నప్పటికీ కూడా మానసికంగా అయినా స్వామికి సమర్పించి వాటిని మన లౌకికమైన కార్యక్రమాల్లో వాడినట్లయితే వాటిని వాటి వాటి గమ్యానికి చేర్చామని సంతృప్తి మనకి ఉంటుంది. చక్కగా ఆ తర్వాత మనం వాడుకున్నామన్న భావన మనకు ఉంటుందన్నమాట. ఆ విధంగా మనం పరమేశ్వర ప్రసాదం ఏదైనా సరే, పువ్వులనే కాదు, ఇప్పుడు పుష్పవిలాపం కరుణశ్రీ గారు విన్న తర్వాత ఇది మాట్లాడుకుంటున్నాం కాబట్టి అలా చెప్పడం జరుగుతుంది. కానీ ఏదైనా సరే సర్వస్వం ఈ ప్రపంచంలో మనం పీల్చే పంచభూతాలు, మనం వాడుకునే అన్నీ కూడా ఆయన ప్రసాదం అనుకుని మనం ఆ ప్రసాదంగా భావించి ఆయనకి సమర్పించి మనం తీసుకున్నట్లయితే వాటి వాటి గమ్యాలను వాటిని చేర్చిన వాళ్ళు అవుతాం. అలాగే మనం కూడా ఆ సంతృప్తితో వాటిని ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం. ఆ విధంగా చేస్తూ ఉంటే మీకు ఒక చక్కని సంతృప్తి ఉంటుంది. ఆ పువ్వులు కానీ మన అలాగే వేరే ఏవైనా సుగంధ పరిమ ద్రవ్యాలు కానీ ఇవన్నీ వాడుతున్నప్పుడు పరమేశ్వరుడు సమర్పించి తర్వాత మనం వాడుకున్నట్టయితే ఆ భావనతో మనకు ఒక సంతృప్తి కలుగుతుంది. అలా చేస్తారు కదా మీరందరూ కూడా. ఇలాగే చూస్తూ ఉండండి Usha Sastry Diaries ఛానల్ని. ఇవాళ సాటర్డే ఉదయం మీ అందరి కోసం ఈ చిన్న విషయాన్ని చెప్పాలని అనిపించింది, మీతో పంచుకున్నాను.